JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
జాతీయ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ న్యాకో వారి సౌజన్యంతో తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ మరియు వైద్యాధికారి ఆదేశాల మేరకు లింగయ్యపల్లె సుద్దుల కళా బృందంచే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వికారాబాద్లోని చేవెళ్ల, నవాబ్పేట, పెదేముల, తాండూరు మండలాల్లోని HIV AIDS పై కళాజాత బృందం చేత అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు, వికారాబాద్ జిల్లాలోని హెచ్ఐవి నివారణపై స్వచ్ఛంద సంస్థలు దివ్య దిశ, అలాగే సంపూర్ణ వైఆర్జీ సంస్థలు సమక్షంలోని వికారాబాద్ జిల్లాలోని 20 గ్రామాలలో ఈ కార్యక్రమం చేపట్టనున్నట్లుగా వారు తెలిపారు, స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలు మాట్లాడుతూ ఇలాంటి అవగాహన కార్యక్రమంతో 2030 నాటికి సంపూర్ణ హెచ్ఐవి నివారణ గ్రామాలుగా గుర్తించవచ్చునని వారన్నారు, కళా బృందం నాయకులు ఎస్ లింగయ్య, కొమ్ము శ్రీరామ్, కాంచనపల్లె ఉప్పలయ్య, I Venkanna, Ashwini, స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలు రాములు, గీత, నీరజ, భాగ్యలక్ష్మి, స్వప్న, శివలీల, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు తదితరులంతా కూడా పాల్గొన్నారు.
సంబంధాలు పెట్టుకుంటారు కదా, అది మీ పర్సనల్స్. మీ కొంచెం కాకపోతే కొంచెం జాగ్రత్తలు పాటించాలి, కండోమ్స్ వాడాలి. మేము ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే వర్క్ చేస్తాము, హెచ్ఐ పైనే వర్క్ చేస్తాం కాబట్టి మీకు ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే వాళ్ళకి మేము మెడిసిన్స్, ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ ఇంకా వేరే ఏదేమైనా వస్తే వాళ్ళకి మేము మెడిసిన్స్ ఇప్పిస్తాము. కండోమ్స్ గిట్ట ఇస్తాం మేము, అక్కడ హాస్పిటల్లో ఉంటాయి, తీసుకోవచ్చు అవసరం ఉన్న వాళ్ళు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి, బయట సంబంధాలు పెట్టుకోవద్దు అని చెప్తున్నాను. అది ఇక మీ పర్సనల్ అది. కాకపోతే హెచ్ఐవి అంటే హెచ్ఐవి వస్తే బతకొచ్చు, వ్యాధి అదొకటి, దానికి మందులు ఇప్పిస్తాము, బతకొచ్చు, మెడిసిన్స్ వాడొచ్చు, లైఫ్ ఒక 30 ఏళ్ళైనా బతకగలుగుతారు. కాకపోతే హెచ్ఐవి నుంచి ఎయిడ్స్కి వస్తే మాత్రం ఎవరు ఏం చేయలేరు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది మీ గురించి. అది సార్ వాళ్ళు సిటీ నుంచి వచ్చిర్రు, ఇక్కడ పల్లె చిన్న చిన్న ఊర్లలో అక్కడికి వెళ్ళి ప్రోగ్రామ్స్ చేస్తున్నాం మేము.
నా పేరు భాగ్యలక్ష్మి, నేను సంపూర్ణ టీఐలో అవుట్రీచ్ వర్కర్గా పనిచేస్తున్నాను. మేము పనిచేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెచ్ఐవి అనేది 2030 వరకు నివారించాలి అనే ఒక గోల్ పెట్టుకొని గవర్నమెంట్ పనిచేస్తుంది. అది మొత్తానికి అప్పటి వరకు కంప్లీట్ కావాలి, హెచ్ఐవి అనేది నివారించాలి, హెచ్ఐవి అనే పదం ఉండొద్దు, ఎయిడ్స్ మరణాలు మొత్తం తొలగిపోవాలనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రస్తుతానికి ఒక గోల్గా పెట్టుకొని ఈ హెచ్ఐవి అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మేము పనిచేసేది కమ్యూనిటీ సభ్యులు ఉంటారు కదా, మన టీఐ పనిచేసే టీఐలు అన్నీ కూడా పనిచేసేది కమ్యూనిటీ సభ్యులకు హెచ్ఐవి రాకుండా వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీళ్ళు వాళ్ళ పరిస్థితి బాగాలేక ఈ వృత్తిలోకి వచ్చి ఉంటారు. వాళ్ళు హెచ్ఐవి రాకుండా జాగ్రత్త పడడం కోసం అవగాహన అనేది ఉండదు. కాకపోతే వాళ్ళ ఇంటి పరిస్థితి బాగాలేక ఈ వృత్తిలోకి వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళకి హెచ్ఐవి రాకుండా జాగ్రత్తల గురించి మేము పనిచేస్తాము.
ఇక్కడ ఎలా మీకు ఎలా ఇలా కళాబృందం వచ్చింది కదా, మీకు ఎలా అనిపించింది?
కళా బృందం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకనంటే ఈ యాక్టివిటీ డ్యాన్స్ చేస్తూ వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళ భాషలో పాటలు పాడుతూ ఒక సినిమా పాటని తీసుకొని దాంట్లో నుంచి ఎక్స్ప్లెనేషన్, ఈ కాండం వాడితే ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటారు, మళ్ళీ ఏ విధంగా వాడాలి, యూత్ ఇబ్బంది పడుతుంటుంది, కాండం ఎక్కడ దొరుకుతుంది అనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. తెలియకపోవడం ద్వారా ఈ అవగాహన ద్వారా చాలామంది జీవితాలు కాపాడే ఉద్దేశం ఉంది అని నాకు అనిపించింది.
కళాబృందాన్ని బాగా
కళా బృందం అనేది చాలా యాక్టివిటీ మంచిగా యాక్టివ్గా అందరు కూడా డ్యాన్స్ చేసి మంచిగా దానిపైన కాండం ఏ విధంగా వస్తుంది, హెచ్ఐవి ఎన్ని రకాలుగా వస్తుంది అనే విషయాన్ని వాళ్ళ భాషలో చెప్పే విధంగా యాక్టివిటీ చేశారు. డ్యాన్స్ అట్లా చేసి 4-5 మంది కలిసి మంచిగా డ్యాన్స్ చేసి దాని గురించి క్వశ్చన్స్ వేస్తూ ఒకరికొకరు క్వశ్చన్స్ వేసుకుంటూ ఇప్పుడు సమాజంలో ఉండే వాళ్ళకి ఎలాంటి డౌట్స్ వస్తాయో అటువంటి క్వశ్చన్ మీకు మీరుగానే వేసుకొని మీరే వాళ్ళకి సొల్యూషన్ చెప్పే విధంగా యాక్టివిటీ చేశారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు శివలీల. నేను సంపూర్ణ టీఐలో అవుట్రీచ్ వర్కర్గా పనిచేస్తున్నాను. మా టీఐ నుంచి అవగాహన హెచ్ఐవి పైన అవగాహన కార్యక్రమాలు చేపట్టినందుకు చాలా thank you. ఈ మంబాపూర్లో ఇప్పటి వరకు పెట్టలేము ఇటువంటి ప్రోగ్రామ్స్, క్యాంప్స్ పరంగానే పెట్టినాము.
మీకు ఎలా అనిపించింది ఇక్కడ ఈ ప్రోగ్రామ్?
నాకైతే బాగానే అనిపించింది. ప్రతి ఒక్కరికి అందరూ వచ్చి అటెండ్ అయినరు, అందరూ బాగానే ఇన్వాల్వ్ అయ్యి విన్నారు కూడా.
అంటే ఈ వచ్చిన కళాకారులు మీకు అర్థమయ్యేటట్టు చెప్పారు ఏమన్నా?
అందరికీ బాగా అర్థమయ్యే విధంగానే చెప్పారు.
దానిలో నచ్చిన అంశం ఏంటి వాళ్ళు చెప్పినారు?
నేను ఇప్పటి వరకు ఈ ప్రోగ్రాం ఎప్పుడు చూడలేను. నేను వచ్చినప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, మీ అంటే మీరు ఇక్కడ ఏం చేస్తారు?
ఎక్కడ
మీ అంటే మీ టీంలో ముంబపూర్లో అంటే గ్రామంలో ఏం చేస్తారు?
కమ్యూనిటీ సభ్యుల పైన వర్క్
కమ్యూనిటీ సెక్స్ వర్కర్స్ పైన పనిచేస్తాం మేము.
ఎలా స్పందిస్తారు ఊర్లో విలేజ్లో కూడా?
అన్ని విలేజెస్.
వాళ్ళు ఎలా మీకు ఎలా మీ వాళ్ళ
ఆశా వర్కర్లతో
సహకరిస్తారు?
అంటే అందరు హెల్ప్ తీసుకుంటాం. ఆశా వర్కర్ కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ, సెక్రటరీ వాళ్ళందరి హెల్ప్ తోటి వర్క్ చేస్తాం.
నా పేరు అరుణ. నేను సంపూర్ణ టీఐలో అవుట్రీచ్ వర్కర్గా పనిచేస్తున్నాను.
ఈరోజు మనం కళాజాత ప్రోగ్రామ్ అనేటటువంటిది కళాజాత ప్రోగ్రామ్ అనేటటువంటిది మంబాపూర్లో కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు అర్థమయ్యే విధంగా పాటల రూపంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటటువంటిది జరిగింది. ఒక పాట రూపంలో చెప్తే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా వింటారు. మన మాటల రూపంలో అయితే వాళ్ళు వినరు, కొంచెము ఉండనిలే అనేటటువంటిది వాళ్ళు ఇది చేసిన డ్యాన్స్ ద్వారా కానీ పాటల ద్వారా కానీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా వారికి ఇంట్రెస్ట్గా వింటారు కాబట్టి మంచిగా అర్థమయ్యింది వాళ్ళకి.
మీకు ఎలా అనిపించింది స్వచ్ఛంద సంస్థ మీకు ఆ కళ?
నాకు చాలా బాగా అనిపించింది. కొందరికి హెచ్ఐవి పైన అవగాహన అనేటటువంటిది ఉండదు. వాళ్ళకు ఏందని హెచ్ఐవి ఎట్లా వస్తుంది అనేటటువంటిది కూడా తెలియదు. మళ్ళీ వాళ్ళకి హెచ్ఐవి వచ్చింది అని అంటే వాళ్ళకి హెచ్ఐవి అంటే కూడా తెలియదు. ఎయిడ్స్ అంటే తెలుసు, హెచ్ఐవి అంటే తెలియదు. వాళ్ళకు పాటల రూపంలో హెచ్ఐవి అనేది ఈ రకాలుగా వస్తుంది అనేటటువంటిది, అది రాకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏంది వాడాలి, ఏం వాడకూడదు అనేటటువంటిది మీరు పాటల ద్వారా, మాటల ద్వారా, డ్యాన్సుల ద్వారా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటటువంటిది జరిగింది.
మీకైతే హ్యాపీ?
చాలా హ్యాపీ. ఈ ఇట్లాంటి కళాజాత ప్రోగ్రాం పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అంటే ఇక్కడ నేను టెస్టింగ్స్ అనేటటువంటిది చేయడం జరిగింది. వాళ్ళకు హెచ్ఐవి టెస్ట్ చేసుకోవాలి అని అంటే కూడా వాళ్ళు సహకరించలేరు. వాళ్ళకి కొంచెం మీరు ఈ విధంగా చెప్పడం ద్వారా అరే ఆ రోజు హెచ్ఐవి ప్రోగ్రామ్ అనేటటువంటి వచ్చింది, వీళ్ళు చేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ నెక్స్ట్ టైం మేము ఇక్కడ వచ్చి ఒక ప్రోగ్రామ్ అనేటటువంటి కండక్ట్ చేస్తే వాళ్ళు టెస్టులు చేసుకోవడానికి అవకాశం అనేటటువంటి ఎక్కువగా ఉంటుంది. మేము ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయవలసినంత అవసరం కూడా లేకుంటుంది అనిపించింది నాకైతే.
Okay madam, thank you.
నా పేరు స్వప్న. నేను సంపూర్ణ టీఐలో వర్క్ చేస్తున్నాను. నేను అవుట్ రీచ్ వర్కర్గా చేస్తున్నాను. అవుట్ రీచ్ వర్కర్ అంటే జనాలలోకి వెళ్ళి వాళ్ళ బాగోగులు చూడడం. ఈ టీఐ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అంటే హెచ్ఐవి పైన ఇప్పుడు మన జనాలలో అవగాహన లేదు. చదువుకున్న వాళ్ళకి అంటే ఉంది, కానీ ఈ పల్లెటూరు వాళ్ళకి, చదువుకున్న అన్ఎడ్యుకేటెడ్ పీపుల్కి అయితే అవగాహన లేదు. కాబట్టి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఈ హెచ్ఐవి అనేది రాకుండా ఉండడానికి ఎలా రాదు, ఎలా వస్తుంది అని అవగాహన కల్పించడం కోసం మేము వర్క్ చేస్తున్నాము. ఈ మన గవర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం కూడా ఇదే, 2030 లోపు ఈ హెచ్ఐవి అనేది పూర్తిగా నివారించాలి అనే ఉద్దేశంతోన ఈ సంపూర్ణ టీఐ అయినా ఈ కళా బృందాలైనా కూడా దీనికోసమే వర్క్ చేస్తున్నాయి. ఈ కళా బృందం వల్ల చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మేము చెప్పే విధానం రిసీవ్ చేసుకుంటారు, కానీ ఇంకా ఎక్కువ మంది రిసీవ్ చేసుకోవాలంటే వీళ్ళు డప్పు కొట్టి డాన్స్ చేస్తూ ఆట పాటలతో చాలా బాగా చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది ఈ కళా బృందం. సార్ బాగా అర్థమైనాయి, పాట రూపంలో చెప్పిండ్రు కాబట్టి చాలా బాగా అర్థమైంది సార్.
సార్, ఇప్పుడు పేరు జ్యోతి, సంపూర్ణ టీఐలో నేను అవుట్రీచ్ వర్కర్గా వర్క్ పనిచేస్తున్నాను. అయితే ఇప్పుడు 2030 వరకు మనము హెచ్ఐవి అనేది పూర్తిగా నివారించాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రోగ్రామ్స్ అనేవి మనము కాంటాక్ట్ చేయడం ద్వారా ప్రజల్లో కొంచెం అవగాహన అనేది కలిగించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు డైరెక్ట్ మనం ప్రోగ్రాము ఇట్లా ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ ద్వారా డైరెక్ట్ మనము ప్రజలను కాంటాక్ట్ చేసి మీకు ఇట్లా హెచ్ఐవి గురించి చెప్తాము రాండి అని అంటే వాళ్ళు కరెక్ట్ వాళ్ళు రాలేకపోతారు. ఒక ప్రోగ్రామ్స్ ఇట్లా కళాజాతి ప్రోగ్రామ్స్ వాళ్ళు వస్తున్నారు, ఒక ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అని అంటే ఆటపాటలు నిర్వహించడం జరుగుతుంది అని అంటే వాళ్ళు తొందరగా కనెక్ట్ కావడం అనేది జరుగుతుంది.
అంటే మీకు ఎలా అనిపించింది ఇలా ఈ కళ?
మాకు ఎలా అనిపించింది అని అంటే ఇట్లా కొన్ని విషయాలు ఇట్లా కూడా అంటే డైరెక్ట్ మీకు ఇట్లా ప్రోగ్రాము నిర్వహించడం అనేది కాకుండా ఇట్లా కొన్ని యాక్టివిటీస్ చేయడం ద్వారా కూడా ప్రజలలో కొంత ఉత్సాహాన్ని పెంచడం అనేది జరుగుతుంది అని మేము కొన్ని తెలుసుకున్నాం సార్ మీ ద్వారా.
అంటే ఇక్కడికి వచ్చే కళతో మీకు ఎలా అర్థమయ్యేటట్టు చెప్పిందా వాళ్ళు లేదా
మాకైతే అర్థమయ్యేటట్టు చెప్పింది సార్, చాలా బాగా చెప్పింది సార్.
జనానికి అర్థమయ్యేటట్టు?
మీరు యాక్టివిటీస్ మంచిగా ఉన్నాయి.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నా పేరు నర్మదా, సంపూర్ణ టిఐ అవుట్రీచ్ వర్కర్గా పనిచేస్తున్నాము. అయితే హెచ్ఐవి అనేది జీరోకి తీసుకురావాలని ఈ హెచ్ఐవి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే హెచ్ఐవి ప్రోగ్రామ్ అనేది మనము ఫీల్డ్ విజిట్లో హెచ్ఐవి గురించి ఎంత జనాలు చెప్పినా కానీ వాళ్ళు సరిగా మొహమాట పడి రావటం లేదు సార్, కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. దానివలన ఇంకొకటి మన కళాజాత వాళ్ళు ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నామని మార్నింగ్ వచ్చి మేము ఇక్కడ ఏర్పాటు చేసినాం సార్. కళాజాత ప్రోగ్రామ్ సార్ వాళ్ళు వచ్చిన తర్వాత జనాలు అందరూ వచ్చిర్రు సార్. అప్పుడు చెప్పిన తర్వాత దాని తర్వాత మా సార్ వాళ్ళందరూ కలిసి ఆటపాటలతో హెచ్ఐవి అనేది ఎలా వస్తుంది, హెచ్ఐవి అనేది ఎలా రాదు అనే విషయాలతో వాళ్ళ ఆటపాటలతో మాకు ఇక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది సార్. మాకు కూడా అందరికీ చాలా నచ్చింది.
బుద్ధవరం బోయిన రాజుని. ఎనీ టైం ఇక్కడనే అందుబాటులో ఇక్కడ ఉంటాను నేను, మా ఊర్లో ఉండను ఎక్కువ, ఇక్కడనే. మీరు చెప్పిన వల్ల మేము చూపించుకుంటే బాగుంటుంది.
మీకు ఎలా అనిపించింది కళాబృందం వల్ల? మీకు
మంచిగా అనిపించింది మీరు చెప్పినందుకు, మీరు అర్థమైపోయింది.
అర్థమైంది?
మనం చూయించుకునాలి, ఒకరు చెప్పింది వినాలి. ఏ నా అంతటి నేను ఇంతే కదా అనుకుంటే అది మనకే ఎఫెక్ట్ అవుతుంది. మనం చూయించుకునాలి ఎనీ టైం.
వాళ్ళు చెప్పి నీకు ఏం అర్థమైంది? ఏ అంశం నచ్చింది?
మంచిగా అనిపించింది సార్, మంచిగా అనిపించింది.
అంటే దేని మీద అంటే మీకు
ఇప్పుడు దీని గురించి మీరు చెప్పింది కదా, హెచ్ఐవి దాని గురించి, అది వస్తుందో రాదో కానీ మనమైతే చూయించుకొని ఉండాలి. మనం అది పరీక్ష చేసుకుని ఉంటే మనది మనకు అర్థమైపోతుంది అన్నట్టు.
ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు జనానికి?
ఇదే మంచిది కదా, ఇదే ప్రజల కోసం మనం ఇప్పుడు మీరు కూడా పోరాడుతున్నారు. ఇట్లా ముందుగాల చూయించుకుంటే బాగుంటుంది, రాకన్నా ముందుగాలనే. ఇప్పుడు ఒకరికొకరు వల్ల అనే సమస్య కాదు, మనం చూయించుకుంటే ఏంది అనేది మనకు అర్థమైపోతుంది. మనం ఏ నీ ఎంత నీవు నా ఎంత అని ఉంటే అది మనకు ఎఫెక్ట్ అవుతుంది లాస్ట్కి.
ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే హెచ్ఐవి ఎలా వస్తుంది, దానికి మార్గాలు 4 రకాలు వస్తుంది. సూదులు, సిరంజులు, రక్త మార్పిడి. అంటే రక్తం ఏం చేస్తారంటే హాస్పిటల్ పోయినప్పుడు ఏదో ప్రైవేట్ లో ఇంట్లో పోయినప్పుడు దాదాపు నీకు రక్తం తక్కువైందని రక్తం ఎక్కిస్తారు. అట్లా కాకుండా పరీక్ష చేసిన రక్తాన్ని గవర్నమెంట్ గుర్తింపు అయిన రక్త బ్యాంక్, బ్లడ్ బ్యాంకులనే అక్కడనే తెచ్చుకోవాలి. తెచ్చి వాడితే మనం సేఫ్ ఉంటాం. తల్లి నుండి కూడా బిడ్డకు రాకుండా ఇలా చెప్పడం జరిగింది. అది కూడా ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఇవి చూయించుకుంటే మనకు ఫ్రీగా ట్రీట్మెంట్, మనం ఏం వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాలి సార్, ఫ్రీగా వాళ్ళ తల్లి నుండి బిడ్డ కూడా హెచ్ఐవి రాకుండా జరుగుతుంది. అయితే ఇక్కడ ఏం చెప్పారంటే రక్షణ సెక్స్ లో కాండమ్స్ వాడాలి. కాండమ్ ఎందుకు వాడాలి, ఎందుకు వాడాలంటే అది మన సేఫ్ కోసమే. మనం పోయి ఇప్పుడు ఉదాహరణ చెప్పారు, ఎండ పోతే ఏం చేయాలి, వర్షం వస్తే ఏం చేయాలి, గొడుగు ఆ విధంగా చెప్పారు. అది కూడా వాడడం వల్ల అది అంత అవసరం రాదు. భర్త భార్య నమ్మకంగా ఉన్నప్పుడు ఎలాంటి జబ్బులు రావు. భర్త గాని తప్పు చేసినా భార్య తప్పు చేసినా ఇలాంటి వచ్చే అవకాశం ఉంది. అటువంటి తప్పని పరిస్థితులలో చెప్పు వాస్తవం చెప్పారు. లారీ డ్రైవర్స్ దూర ప్రాంతాలు పోయేవారు, అక్కడ ఇప్పుడు బీహార్ నుండి మన కాడికి వచ్చారు, వాళ్ళు ఇక్కడ బతకడానికి వచ్చారు. వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు, ఆంచెలు ఇక్కడ రావచ్చు, ఇంచెలు అక్కడ పోవచ్చు. అయితే అటువంటి తప్పని పరిస్థితులలో ఎక్కడన్నా ఒక ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ కాండం అనేది కంపల్సరీ వాడాలి. కాండం అనేది రెండు విధాలుగా ఉంటది. తల్లి నుండి బిడ్డకు బిడ్డ ఎడమ కావడం కోసం కూడా కాండమ్స్ వాడచ్చు. ఇక్కడ చెప్పారు హాస్పిటల్లో కానీ మెడికల్ షాపులలో కానీ మార్కెట్లో కొన్ని కొన్ని ఏరియాలలో వాళ్ళు స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేస్తారు, అవి వాడుకోవాలి.